మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలో మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ధను ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి పద్నాలుగు నుండి మళ్ళీ ఫిబ్రవరి పన్నెండో తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వృషభ రాశి వారికి యొక్క రవి ఎప్పుడైతే సూర్యభగవానుడు మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుందో అప్పుడు వీళ్ళకి నవమ స్థానంలో ప్రవేశిస్తాడు. నవమ స్థానం అంటే ఏమిటి? భాగ్యస్థానం. భాగ్యస్థానం తండ్రి స్థానం, అలాగే మనకి దూర ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా సూచించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క దశమ స్థానంలో రవి అంటే ఈ నవమ స్థానంలో రవి సంచారం చేయడం అనేది జరుగుతుందో కాస్త దూర ప్రయాణాలు అంటే చేసే ప్రయాణాలు కూడా మధ్య మధ్యలో కాస్త అలసట అనిపించినా కూడా వీళ్ళకి కాస్త ఉపయోగకరమైన ప్రయాణాల్లానే వీళ్ళకి కలుగుతాయి. అలాగే తండ్రి ఆరోగ్య విషయాల్లో కాస్త అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఏదైనా దూరదేశాలకు సంబంధించిన అంటే వేరే దేశాల్లో విద్య కోసం అప్లై చేసి ఉంటారో లేదా స్కాలర్షిప్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి పీజీ లెవెల్లో ఉండే అంటే లోకల్గా కూడా అంటే స్వదేశంలో కూడా వీళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తే కొద్దిగా దూరంగా రావడం అనేది జరుగుతుంది. అలాగే రైతులకు, వ్యవసాయదారులకు ముఖ్యంగా ఈ గోధుమలు పండించి ఎవరైతే పండిస్తారో వాళ్ళకి వీళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ ఎవరైతే పెద్దలను గౌరవించడం ఇలాంటి అంటే పూర్వపుణ్యస్థానంలో ఉన్న ఈ యొక్క రవి సంచారం చేయడం అనేది జరుగుతోంది కాబట్టి పెద్దల్ని గౌరవించడం, పెద్దల్ని ఆశ్రయించడం, లేదా గురు సేవ, తండ్రిని అంటే తల్లిదండ్రుల్ని సేవించడం ఇలాంటివి ఏవి చేసినా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క ఎప్పుడైతే మకర రాశిలోకి ఈ యొక్క సూర్యభగవాను సంచారం చేస్తాడో అప్పుడు ఆ సమయం నుండి అక్కడి నుంచి వీళ్ళకి ఇంచుమించు ఒక నెల రోజుల పాటు రవి అక్కడే ఉంటాడు కాబట్టి మధ్య మధ్యలో చిన్న చిన్న అంటే అక్కర్లేని కోపతాపాలు అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి సూర్య ఆరాధన చేయడం ద్వారా కొంత వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నా కూడా అవి తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఈ మకర సంక్రమణం రోజు సూర్యు దగ్గరలో ఏమైనా ఈ సూర్య దేవాలయం ఉన్నా లేకపోతే దేవాలయానికి వెళ్ళి దర్శించడం, ప్రతి ఆదివారము కూడా గోధుమలు అంటే మనకి గోధుమలు దొరుకుతాయి కదా, ఆ గోధుమలు గోవుకి నానబెట్టి పెట్టడం, ప్రతి ఆదివారము కూడా ఈ యొక్క సూర్యోదయ సమయానికే లేచి ఆదిత్య పారాయణ చేసుకోవడం, ముఖ్యంగా ఈ యొక్క అర్ఘ్యాలు ఇవ్వడం ఇలాంటివి చేయాలి. అలాగే ఆదివారం నాడు ఈ మద్యము, మాంసము ఇలాంటివి ఏమీ కూడా ఈ యొక్క సూర్యుడు ఈ యొక్క మకర రాశిలో ఉన్న సమయంలో తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమం. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మనకి మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది, జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతీ నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మనకి మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.